Welcome to PTV news. ఇక డీటెయిల్స్ చూస్తే,
ఈ వార్తని మీకు సమర్పిస్తున్న వారు
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Konaseema గడ్డ మెగాస్టార్ అడ్డా అని మరోసారి గుర్తు చేశారు మెగా అభిమానులు. కోనసీమ జిల్లా అమలాపురంలో మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వేడుకలు పండుగ వాతావరణంలో నిర్వహించారు. చిరంజీవి 70వ పుట్టినరోజు వేళ పలు సేవా కార్యక్రమాలతో అమలాపురం హోరెత్తింది. రాష్ట్ర చిరంజీవి యువత ఉపాధ్యక్షుడు నల్లా చిట్టిబాబు, చిరంజీవి యువత జాతీయ కార్యదర్శి ఏడిద శ్రీనివాస్ నేతృత్వంలో అమలాపురం గడియారం స్తంభం సెంటర్లో శుక్రవారం భారీగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. జన్మదిన వారోత్సవాలు పేరిట అభిమానులంతా కలిసి గత నెల రోజులుగా ఇక్కడ మొక్కలు నాటడం, రక్తదానం శిబిరాలతో పాటు పలు సేవా వితరణ కార్యక్రమాలు చేస్తున్నారు. శుక్రవారం జరిగిన వేడుకల్లో అమలాపురం ఎమ్మెల్యే ఆనందరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా భారీ కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా పలువురు నేతలు మాట్లాడుతూ సేవే లక్ష్యం, ప్రేమే మార్గంగా పయనిస్తూ చిరంజీవి కలియుగ కర్ణుడు అంటూ కొనియాడారు. ఎమ్మెల్యే ఆనందరావు మాట్లాడుతూ జనసేన సీనియర్ నేత నల్లా శ్రీధర్ సూచన మేరకు అమలాపురంలో మెగాస్టార్ చిరంజీవి పేరిట ప్రభుత్వ నిధులతో ఒక ఉద్యానవనం ఏర్పాటు చేస్తున్నామన్నారు. దీనికి నల్లా శ్రీధర్ స్థలాన్ని కూడా కేటాయించేందుకు ముందుకు వచ్చారని ఎమ్మెల్యే తెలిపారు. వచ్చే ఏడాది మెగాస్టార్ పుట్టినరోజు నాటికి ఈ పార్కు సిద్ధం చేస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. అనంతరం పేదలకు వస్త్రదానం, అన్నదానం కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో అముడా చైర్మన్ అల్లాడా స్వామినాయుడు, కూటమి నేతలు నల్లా శ్రీధర్, కల్వకొలను తాతాజీ, లింగోలు పండు, అధికారి జయలక్ష్మి, కంచిపల్లి అబ్బులు, మెట్ల సత్య, వండెద్దు బాబీ, పిండి రాజాతో పాటు పార్టీలకు అతీతంగా నాయకులు, మెగా అభిమానులు పాల్గొన్నారు.
ఏదో ఒక పార్కుని చిరంజీవి గారి పేరు మీద అభివృద్ధి చేయమని ఆయన కోరారు.
కోరిన తర్వాత ఆలోచించి నా ఎర్రవంతు దగ్గర ఉన్నటువంటి నల్ల ఎన్క్లేవ్ లో చిరంజీవి గారి పేరును ఒక మంచి పార్కు నిర్మిస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, వచ్చే పుట్టినరోజు నాటికి అది ఓపెన్ చేసుకుంటామని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా శ్రీధర్ గారు ఆయన కూడా అభినందించాలి. ఎందుకు అభినందించాలంటే వాళ్ళ మదర్ గారి పేరును రాశాడు ఆయన. ఇప్పుడే ఆయన చెప్పాడు నాకు, మా మదర్ పేరు రాసినా నాకు చిరంజీవి కంటే ఎక్కువ ఎవరో కాదు కాబట్టి ఆయన పేరుని పెట్టమని కోరారు కాబట్టి ఆయన కూడా అభినందన తెలియజేసుకుంటూ.
ఈ రోజు మా ఆరాధ్య దైవం పర్సన్ పర్సన్ మెగాస్టార్ చిరంజీవి గారి 70 సందర్భంగా అమలాపురంలో రమణ సోనాయుడు గారి పిలుపు మేరకు వారం రోజుల నుండి కూడా వారోత్సవాలుగా జరుపుతున్నాం. దేవుడి గుడిలో పూజలు చిరంజీవి గారి పేరున, అలాగే మొక్క నాటి కార్యక్రమం వృద్ధాశ్రమంలో బట్టల పంపిణీ, అలాగే ఈ రోజు 22వ తారీఖున అమలాపురం గడియార స్తంభం దగ్గర భారీ వేడుక జరిపించాం. ఈ కార్యక్రమానికి అమలాపురం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు గారు ఇచ్చేసి భారీ కేక్ కటింగ్, అలాగే వస్త్రదానం అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించాం. చిరంజీవి గారికి అమలాపురం అంటే చాలా ఇష్టం. అలాగే అమలాపురంలో భారీ ఎత్తున కార్యక్రమం చేయడం అనేది కూడా ఏనాడో చేసిన పుణ్యం కాబట్టి మాకు చిరంజీవి గారు అంటే ఆరాధ్య దైవం. ఆ దైవం అమలాపురాన్ని ఈ కార్యక్రమం చేయడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ రోజు భారీ ఎత్తున కూటమి నాయకులు, జనసేన నాయకులు, అలాగే చిరంజీవి గారి అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు అందరూ కూడా వచ్చి చిరంజీవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసినందుకు అమలాపురం చిరంజీవి తరఫున అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే నా ఆరాధ్య దైవం చిరంజీవి గారు 70 పుట్టినరోజు సందర్భంగా అన్నయ్య చిరంజీవి గారికి అమలాపురం చిరంజీవి గారి తరఫున అన్నయ్య గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఐతాబత్తుల ఆనందరావు గారు ఆనంటే అమలాపురం అన్నారు. దానిలో భాగంగా ఈ రోజు చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా మా జనసేన సీనియర్ నాయకులు నల్లాశేఖర్ గారు గొలవేలు మీటింగ్ లో మాకు అమలాపురానికి ఒక పార్కు, చిరంజీవి గారి పేరు మీద పార్కు స్థలం మంది ఇప్పుడు కోరడం జరిగింది. ఎమ్మెల్యే గారు మాకు మంచి ఉద్దేశంతో ఈ వేదిక మీదుగా మళ్ళీ పుట్టినరోజుకి నేను పార్కు తయారు చేస్తాను మీ అభిమానుల సాక్షి అని చెప్పి ఆయన చెప్పినందుకు మా మెగా అభిమానుల తరఫున ఆయనకి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ రోజు 70వ పుట్టినరోజు సందర్భంగా చిరంజీవి గారి పేరు మీద అమలాపురం సెంటర్ లో చాలా సేవా కార్యక్రమాలు ఈ 15వ తారీఖున చేయడం జరిగింది. ఈ రోజు పద్మవిభూషణ్ మెగాస్టార్ జన్మదినోత్సవ సందర్భంగా అమలాపురంలో వారోత్సవాల్లో భాగంగా ఈ రోజు అన్నదానం చేయడంతో పాటు వస్త్రదానం, అలాగే వారోత్సవాల్లో మొక్కలు నాటడం కానీ, బ్లడ్ బ్యాంకులు కానీ అమలాపురంలో అంగరంగ వైభవంగా చేయడం జరిగింది. ప్రపంచంలో అభిమాన స్థలంలో ఎక్కడైనా బలంగా ఉన్నదంటే అది అమలాపురం అని చెప్పని మేము తెలియజేస్తున్నాం. అమలాపురం గడ్డ మెగాస్టార్ అడ్డ. జై కోనసీమలో అమలాపురం జిల్లా హెడ్ క్వార్టర్ లో మరి 70వ పుట్టినరోజు మెగాస్టార్ చిరంజీవి గారి రంగరంగ వైభవంగా ఈ రోజు కోనసీమలో అమలాపురంలో జరిగింది. మరి నల్లా చిట్టి గారు, ఏడు గారి ఆధ్వర్యంలో మరి పేద ప్రజలకు చీరలు, దుప్పట్లు, మరి అన్నదాన కార్యక్రమం చాలా రంగరంగ వైభవంగా చేశారు. మెగాస్టార్ ఏదైతే ఆశయాలు ఉన్నాయో ఆ ఆశయాన్ని అమలాపురంలో ఎప్పుడు కూడా 40, 45 సంవత్సరాల నుంచి వీళ్ళందరూ కూడా మరి ఎంతో చక్కటి కార్యక్రమాలు ప్రతి పుట్టినరోజుకి కూడా నిర్వర్తిస్తూ మరి ఎంతో చేస్తున్నారు.